కర్నూలు దగ్గర జరిగిన బస్సు దహనం కేసుకు సంబంధించి పోలీసులు దర్యాప్తు చేసి కొన్ని వివరాలను వెల్లడించారు. అవి మీతో నేను షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా ఈ శివశంకర్ అనే వ్యక్తి, ఆ తర్వాత ఎర్రిస్వామి అనే వ్యక్తి. ఈ శివశంకర్ అనే అతను ఎక్కడో ఆ క్వారీలో, గ్రానైట్ క్వారీలోనే ఎక్కడో పనిచేస్తున్నట్ట. అలానే ఈ ఎర్రిస్వామి అతను జీహెచ్ఎంసీ వర్కరు అని చెప్తున్నారు. వీళ్ళిద్దరూ కలిసి బండి మీద ఒక చోట పెట్రోల్ కొట్టించుకొని, వాళ్ళు యాక్చువల్గా పెట్రోల్ కొట్టించుకొని వస్తూ ఈ శివశంకర్ అనే అతను ఇతన్ని డ్రాప్ చేద్దామని వెళ్తున్నట్ట. వేరే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉండదు, అతని ఇంటి దగ్గర ఎక్కడో డ్రాప్ చేద్దామని వెళ్తుండగా ఈ సంఘటన జరిగింది. వెళ్తుంటే పల్సర్ బండిట, ఆ పల్సర్ బండి అతను కంట్రోల్ తప్పింది. కరెక్ట్గా ఈ బస్సు దహనం జరగటానికి ముందు ఒక ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయి ఉంటుందని చెప్తున్నారు. డివైడర్కి, అంటే చిన్న టేకుపల్లి దగ్గర వీళ్ళు బాగా స్పీడ్గా వెళ్తున్నట్టుంది. చిన్న టేకుపల్లి దగ్గర డివైడర్కి ఢీ కొట్టి ఈ శివశంకర్ అనే అతను బండి నడుపుతున్నాడు. అతను కింద పడిపోయాడు, బాగా దెబ్బలు తగిలినాయి. ఆ వెనకాల కూర్చున్న అతను ఎర్రిస్వామి, ఇతను కింద పడ్డాడు. అయితే ఎర్రిస్వామికి చిన్న గాయాలైనాయి. అతను గబక్కన లేచేసి ఇతను ఆ పక్క ఇద్దరు స్నేహితులు అనుకుంటాను, అతన్ని చూశాడు. చూస్తే అన్కాన్షియస్గా ఉన్నాడు. అతన్ని పక్కకు తీసుకెళ్ళిపోయాడు, లాక్కెళ్ళిపోయాడు. లాక్కెళ్ళిపోయి చూస్తే అసలు చలనం లేదు. అంటే మనిషికి ఆ ప్రాణం పోయి ఉంటుంది అని అతను సస్పెక్ట్ చేసినట్టున్నాడు. ఆ తర్వాత వెంటనే ఈ బండి బండి కూడా కింద పడిపోయింది. ఈ పల్సర్ బండిని కూడా వెనక్కి తీసుకొద్దాము, లాక్కొద్దామని వెళ్ళాట. అతను బండి తీసుకురావటానికి వెళ్ళినప్పుడు స్పీడ్గా ఈ బస్సు వస్తున్నది. భయపడిపోయి వెనక్కి వచ్చేసాడు వెనక్కి వచ్చేసాడు అయితే ఈ బస్సు ఈ మోటార్ సైకిల్ని ఈడ్చుకుంటూ చాలా దూరం వెళ్ళిపోయింది. అట్లా ఇతను చూస్తూనే ఉండగానే బస్సులో మంటలు వచ్చాయి, దహనం అయిపోవటం అంతా జరిగిపోయింది. అతను ఇంకా భయపడిపోయి భయపడిపోయి షాక్ తిన్నట్టున్నాడు, ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే ఇదంతా బస్సు ఎలా తగలబడింది అనే దాని మీద పోలీసులు దర్యాప్తు చేస్తే బయటపడే విషయాలు. అయితే ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకోటి ఏంటంటే, మామూలుగా ఈ బస్సుల పైన ఇల్లీగల్గా లగేజీ ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారు వ్యాపారస్తులు. అదంతా కూడా చాలా రాష్ట్రాల్లో బ్యాన్ చేశారు. తెలంగాణలోను ఆంధ్రాలోనూ బ్యాన్ చేశారు. ప్రైవేట్ బస్సుల పైన ఈ లగేజీ తీసుకెళ్ళడానికి లేదు అని బ్యాన్ చేశారు. చేసిన వాళ్ళకి ఫైన్లు వేయటం, అట్లా కొంచెం చాలామంది పట్టుబట్టడం, ఫైన్లు కట్టడం, చాలామంది ఆపేశారు. అయితే వాళ్ళు మరో మార్గం కనుక్కున్నారు. ఈ బస్సు అడుగున ఈ లగేజ్ బాక్స్ ఉంటుంది. ఈ లగేజ్ బాక్స్లో జనరల్గా ఎవరికి పెట్టాలి? ప్రయాణికుల బ్యాగులు, సూట్ కేసులు ఇవి పెట్టాలి. కానీ దాంతోపాటే ఇంకొక పెద్ద బాక్స్ కూడా ఉందట లగేజ్ పట్టేది. దా జనరల్గా దాంట్లో ప్రతి ప్రైవేట్ బస్సులో కూడా ఒక మినీ లారీలో పట్టేంత లగేజ్ పట్టేటట్టుగా ఈ తయారు చేయిస్తారట. సో ఈ బాక్సుల్లో హైదరాబాద్ నుంచి బెంగళూరుకి ఒక వ్యాపారస్తుడు రెండు వందల నలభై మూడు సెల్ ఫోన్ల బాక్సులను పెట్టి బెంగళూరుకి పంపిస్తున్నాడు అక్రమంగా. మరి దానికి అక్రమం అనే చెప్పాలి. ఈ బ్యాటరీలు కూడా లిథియం బ్యాటరీతో, లిథిమియన్ బ్యాటరీస్ అంటారు, ఈ బ్యాటరీస్తో పనిచేసే సెల్ ఫోన్లు అవి. రెండు వందల నలభై మూడు బాక్సులు. మామూలుగా సెల్ ఫోన్ బాక్స్ అంటే కొత్త బాక్సు అన్నీ కలుపుకొని చార్జరు ఇంకా ఇవన్నీ చాలా కలుపుకొని ఇంత బాక్స్ ఉంటుంది కొంచెం. ఇవన్నీ కూడా నలభై ఐదు లక్షల రూపాయలు ఖరీదు చేసే సెల్ ఫోన్లు అట. అంటే బాగా ఖరీదైన సెల్ ఫోన్లు ఇవి. ఇవన్నీ కూడా రెండు వందల నలభై మూడు బాక్సులు పెట్టి, అంటే డ్రైవర్కి లేకపోతే సెకండ్ డ్రైవర్కి, ఆ క్లీనర్కి వాళ్ళకి ఆ డబ్బులు ఇచ్చి అక్రమంగా బెంగళూరుకి పంపిస్తున్నాడు. ఇవన్నీ కూడా లిథియం బ్యాటరీతో పనిచేసే సెల్ ఫోన్లు. ఎప్పుడైతే మోటార్ సైకిల్ని బస్సు కొంత దూరం ఈడ్చుకెళ్ళిందో ఆ స్పార్కులు వచ్చాయి. ఆ స్పార్కులకి మెయిన్ డోర్ జామ్ అయిపోయింది, బస్సు మెయిన్ డోర్ జామ్ అయిపోయింది. ఆ స్పార్కులు ఒకటి ఒకటి, ఎందుకంటే అన్నీ ఇప్పుడు ఎలక్ట్రానిక్ ఆపరేటెడ్, జామ్ అయిపోయి ఈ అన్నీ జర్క్ ఇచ్చినట్టున్నాయి. ఆ జర్క్కి ఈ లిథియం బ్యాటరీలు కూడా పేలిపోయినాయి. పెద్ద బ్లాస్ట్ అయినట్టు సౌండ్ వచ్చినట్టు ప్రత్యక్ష సాక్షులు కూడా పోలీసులకి చెప్పారు. సో యాక్చువల్గా జరిగింది ఇది. మరి ఇప్పుడు దీంట్లో ఎవరిని బాధ్యుల్ని చేయాలి, ఎవరు తప్పు చేశారనుకోవాలి? యాక్చువల్గా డ్రైవర్ మొదట్లో ఏం చెప్పాడు, నేను టూ వీలర్ లాంటి దాన్ని ఏదో ఢీకొట్టడం జరిగింది అనుకుంటాను, దానివల్ల యాక్సిడెంట్ అయినట్టుందని పోలీసులకి డ్రైవర్ చెప్పినట్టున్నాడు. అది కరెక్ట్ కాదని తేలింది. పోలీసులు ఏం చేశారు, సీసీటీవీ ఫుటేజ్ పట్టుకొని ఈ పిలియన్ రైడర్ మీద, ఈ వెహికల్ మీద ఎవరు కూర్చున్నారు వెనకాల అనే దాన్ని ప్రోబ్ చేస్తే సీసీటీవీ ఫుటేజ్లో తేలింది, ఎవరో జీహెచ్ఎంసీ వర్కరు ఎర్రిస్వామి కూర్చున్నాడని. ఇతన్ని మొత్తానికి ట్రాక్ చేసి ఇంటికెళ్ళి పట్టుకున్నారు. పట్టుకుంటే అతను చెప్పింది ఇది. అయితే వీళ్ళిద్దరు కూడా మందు కొట్టలేదని కూడా పోలీసులు చెప్తున్నారు. వీళ్ళిద్దరు కూడా they are not inebriated, మామూలుగానే ఉన్నారు. కానీ డివైడర్ కొట్టి పడిపోయాడు, సరే యాక్సిడెంట్ జరిగింది, సో జరిగింది అది. సో అతను చెప్పాడు ఈ విషయాలన్నీ. కానీ యాక్చువల్గా అతను పొరపాటు చేశాడు. అతను వెంటనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలి. అతని దగ్గర మొబైల్ ఏదో ఉండి ఉంటుంది, ఇన్ఫార్మ్ చేస్తుంది వాళ్ళ దగ్గర వాళ్ళు ఎవరైనా ఉంటే అందుబాటులో ఉంటే. సరే అది చేయలేదు, ఏదైనా అవుతుందని భయపడి పారిపోయి వెళ్ళిపోయినట్టు. అయితే అతను చేసింది తప్పే, కానీ ఈ యాక్చువల్గా మోటార్ సైకిల్ని కొంత దూరం కొంత దూరం ఈడ్చుకొని వెళ్ళి ఒక చిన్న స్పార్క్ వచ్చినంత మాత్రాన బస్సు తగలబడుతుందని అనుకోవటానికి లేదు. ఆ స్పార్క్ వచ్చినందువల్ల ఈ మొబైల్ ఫోన్స్లో ఉన్న లిథియం బ్యాటరీలు యాక్టివేట్ అయినాయి. అవన్నీ కూడా ఒక్కసారిగా పేలిపోయినాయి. జనరల్గా లిథియం బ్యాటరీస్ అంటే అలానే ఉంటాయి. మనం చాలా సందర్భాల్లో విన్నాం, మీరు కూడా వినే ఉంటారు. మొబైల్ ఫోను ఆన్ చేశారు, మళ్ళీ ఆఫ్ చేయడం మర్చిపోయి చాలాసేపు వదిలేస్తే అది పేలిపోయిందని, ఎవరో చనిపోయారని, లేకపోతే గాయపడ్డారనో, హాస్పిటల్కి తీసుకెళ్లారనో, ఇట్లా చాలా సందర్భాలు విన్నాం మనం. అంటే బ్యాటరీ ఇవన్నీ కూడా లిథియం బ్యాటరీలు, డైనమైట్ల లాగా ఉంటాయి ఇవన్నీ కూడా. నిజానికి చిన్న డైనమైట్లు అవి, పవర్ ఎక్కువైనప్పుడు ఎక్స్ప్లోడ్ అవుతాయి. నక్సలైట్లు వాడే డైనమైట్లు కూడా అంతే. యాక్చువల్గా అట్లాంటి లగేజీని తీసుకెళ్ళటానికి లేదు. ప్రయాణికుల సామాన్లు మాత్రమే, సూట్ కేసులు, లేకపోతే ట్రాలీ బ్యాగులు, ల్యాప్టాప్ బ్యాగులు, ఇట్లాంటివి చిన్న చిన్న బుట్టలు, చిన్న చిన్నవి ఏమైనా ఉంటే పెడతారు, తీసుకెళ్తారు ప్రయాణికులవి. మరి ఇవన్నీ కూడా రెండు వందల నలభై మూడు సెల్ ఫోన్లు. ఆయన వ్యాపారం మామూలుగా ట్రాన్స్పోర్ట్లో పంపించుకోవాలి. మరి ఎప్పుడున్న పోలీసులు లేకపోతే ఆర్టీఏ వాళ్ళు చెక్ చేస్తే వాళ్ళకి ఏదో మామూలు ఇచ్చి బయటపడుతూ ఉంటారు అనుకుంటాను. మరి అది వాళ్ళు కర్బ్ చేయాలి, మరి ఎందుకు అట్లా వదిలేస్తున్నారో తెలియదు. సో దాంట్లో ఈ సెల్ ఫోన్లు అవన్నీ ఉండటంతో ఒక్కసారిగా స్పార్కులు రావటంతో మోటార్ సైకిల్కి ఎప్పుడైతే ఈ బస్సు ఈడ్చుకుంటూ వెళ్ళిపోయిందో ఎక్కడో సార్ స్పార్క్ వచ్చి ఉంటుంది. ఈ బస్సులన్నీ కూడా కింద వరకు ఫుల్ కవర్ అయి ఉంటాయి. ఇప్పుడు కొత్తగా వచ్చే బస్సులన్నీ కూడా కింద మొత్తం కవర్ అయి ఉంటాయి, అంతా ఎలక్ట్రానిక్ ఆపరేటెడ్ కవర్ అయి ఉంటాయి. సో ఎక్కడో స్పార్క్ వచ్చింది, ఆ స్పార్క్ అది ఈ మొబైల్ ఫోన్లలో ఉండే బ్యాటరీస్ని ఇగ్నైట్ చేసింది. దాంతో ఒక్కసారిగా ఆ బస్సు దగ్ధమైపోయింది. సో ఇక్కడ కల్ప్రిట్స్ ఎవరు, ఎవరిని బ్లేమ్ చేయాలి? సెల్ ఫోన్లు పెట్టారు, రేపు ఇంకోటి పెట్టచ్చు. యాక్చువల్గా బా విడిగా బాంబులే పెట్టి పంపించవచ్చు. అంటే చెక్కింగ్ ఉండదా? ఎవరు పట్టించుకోరా? బాంబులు పెట్టచ్చు, యాక్చువల్ డైనమైట్లు పెట్టచ్చు, ఏ ఐటమ్స్ అయినా పెట్టి పంపించవచ్చు కదా. మొబైల్ ఫోన్సే పెట్టి పంపించగలిగిన వాళ్ళు డబ్బులు ఇచ్చి, డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు ఎందుకు తీసుకెళ్తారు? విడిగా లారీకి పంపిస్తే పాతిక వేలు ముప్పై వేలు అవుతుంది. వాళ్ళకి ఐదు వేలు పదివేలు ఇచ్చి దాంట్లో పెట్టి పంపించుంటాడు. ఇందులో ఓనర్కు తెలియకుండా జరిగింది అనుకోవటానికి లేదు. మరి ప్రతి బస్సు కూడా వెళ్లే ముందో వచ్చే ముందో తనిఖీ చేయటం, ఇట్లాంటివి జరగకుండా చూడటం చూడాలి కదా పోలీసులు కూడా. ఇట్లాంటివి జరగకుండా చూడాలి కదా సూపర్వైజర్లో. కనీసం బస్సు ఓనర్కి బాధ్యత ఉండాలి కదా ఇలాంటివి చేయకూడదని. చూడండి ఎంతమంది ప్రాణాలు పోయాయి. ఇప్పుడు ఎవరిని బాధ్యులు చేయాలి ఈ కేసులో? మోటార్ సైకిల్ని చూడకుండా డ్రైవ్ యమా స్పీడ్లో డ్రైవ్ చేసుకుంటూ దాన్ని ఈడ్చుకుంటూ వెళ్ళిన డ్రైవర్ది తప్పని చెప్పాలా? లేకపోతే ఒకవేళ చూసి కూడా ఏమవుతుందిలే అనుకున్నాడా ఆ డ్రైవరు? సో ఏదైనా డ్రైవర్ది తప్పని చెప్పాలా? లేకపోతే లిథియం బ్యాటరీలతో పనిచేసే సెల్ ఫోన్లను పెట్టి అక్రమంగా ట్రాన్స్పోర్ట్ చేసిన ఆ బిజినెస్ మ్యాన్ అని చెప్పాలా? బస్సు ఓనరా? ఓనర్తో మాట్లాడుకునే కదా ఈ వ్యాపారస్తులు పంపించేది. డ్రైవర్లు ఊరికే they are care takers అంతే. సో ఇట్లాంటివి జరుగుతున్నాయని అఫీషియల్స్కి తెలీదా? ఎందుకు అలౌ చేస్తున్నారు ఇట్లాంటివి? సో ఇదన్నమాట ఒక చక్ర వ్యూహంలాగా ఉంది ఇదంతా కూడా. ఎవరిని బాధ్యులు చేయాలో తెలీదు. చూద్దాం ఏమవుతుందో. దర్యాప్తు ఇంకా కొనసాగుతున్నది. ఆ ఓనర్ని, ఆ బిజినెస్ మ్యాన్ని అరెస్ట్ చేసినట్టున్నారు పోలీసులు. చూద్దాం ఏమవుతుందో. Thank you.